అంతరిక్షంలో సునీతా విలియమ్స్ క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. వేడుకలకు సంబంధించిన ఓ వీడియోను నాసా తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. గత జూన్లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్లిన సునీత వచ్చే ఏడాది మార్చి లేదా ఏప్రిల్లో తిరిగి భూమి మీదికి వచ్చే అవకాశం ఉంది. వాస్తవానికి జూన్ పద్నాలుగవ తేదీనే వీరు భూమికి తిరిగి రావాల్సి ఉంది. అయితే వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు ఎదురై వారు అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. వ్యోమగాముల ఆరోగ్యం మీద అనేక అనుమానాలు తలెత్తాయి. అయితే నాసా వీటన్నిటికీ ఎప్పటికప్పుడు సమాధానం ఇస్తూనే ఉంది. వ్యోమగాముల ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటున్నామని, ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని వారికి సంబంధించిన ఫోటోలను పోస్టు చేస్తూనే ఉంది. తాజాగా సునీతా విలియమ్స్ మిగతా వారు స్పేస్లో క్రిస్మస్ సంబరాలను జరుపుకుంటున్న వీడియోను తన ఎక్స్ ప్లాట్ఫామ్లో పోస్ట్ చేసింది నాసా. ఇందులో సునీత మాట్లాడారు కూడా. తామందరం బాగానే ఉన్నామని, క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నామని, భూమి మీద ఉన్న వారందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అంటూ సునీత మాట్లాడారు. బోయింగ్ కంపెనీ రూపొందించిన స్టార్లైనర్ అనే వ్యోమనౌకలో సునీత, విల్మోర్లు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. ఈ వ్యోమనౌక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు చేరుకోవడానికి ముందే అందులోని ప్రొపల్షన్ సిస్టంలో లీకులు ఏర్పడటం, థ్రస్టర్స్ మూసుకుపోవడం వంటి సమస్యలు ఏర్పడ్డాయి. దీంతో ఎనిమిది రోజుల్లో వెనక్కి రావాల్సిన వ్యోమగాములు నెలల తరబడి ఐఎస్ఎస్లో చిక్కుకుపోయారు.